ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమంలో పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కూర్మారాజుపేట గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కొర్రాయి తవిటి నాయుడు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం.
వీరు పచ్చిరొట్ట పైర్ల సాగు, ముఖ్యంగా కట్టెజనుము సాగులో మంచి ఫలితాలు పొందుతున్నారు. ఈ కట్టెజనుము సాగు యాజమాన్యం గురించి వివరిస్తారు ఇప్పుడు.
ఆర్బీకే రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. నేను గడిచిన కొన్ని సంవత్సరాలుగా పచ్చిరొట్ట ఎరువులైన జనుము, కట్టి జనుము, జీలుగా ఈ పంటలు పండించడం జరుగుతుంది. ప్రధానంగా కట్టి జనుము వల్ల రైతులకు లాభాలు ఏటనేది నేను వివరించడం జరుగుతుంది. ఖరీఫ్ సీజన్లో రైతు మొక్కజొన్న, వరి పండించిన తర్వాత ఈ కట్టి జనుము వేసినట్లయితే ఎకరాకొచ్చి ఎనిమిది కేజీలు విత్తనాలు పడడం జరుగుతుంది. కట్టి జనుమ ఖరీఫ్లో, రబీలో రెండు కాలాల్లో కూడా వేయడం జరుగుతుంది. ఖరీఫ్లో అయితే విత్తనాల కోసం, రబీలో అయితే సారవంతమైన భూమి గురించి భూమిలోనే కలిగి దున్నడం కోసం వాడడం జరుగుతుంది. ఖరీఫ్లోని మొక్కజొన్న, పత్తి, వరి అయిన తర్వాత కట్టి జనుమ వేయడం జరుగుతుంది. పంట కాలం వచ్చి ఎనభై ఐదు నుంచి నూట ఐదు రోజుల వరకు ఈ పంట రావడం జరుగుతుంది. ఈ కట్టి జనుముకి ప్రధానంగా పోషకాలతో పాటు బలమైన ఎరువులు ఇచ్చి పురుగు మందులు కానీ పిచికారీ చేసినట్లయితే దిగుబడి నాలుగు నుంచి ఐదు క్వింటాల వరకు పండడం జరుగుతుంది. ఖర్చు ఒక పదిహేను వేలు పోయినా సుమారు ఒక ఇరవై ఐదు వేలు వరకు రైతుకి లాభం చేకూరుతుంది. అదేవిధంగా ఈ రబీలో వేసినటువంటి ఈ కట్టి జనుము ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులకి సబ్సిడీ మీద పది కేజీల విత్తనాలు నాలుగు వందల యాభై రూపాయల లెక్క పంపిణీ చేయడం జరుగుతుంది. కట్టి జనుము జీలుగా తీసుకొచ్చి ఈ వరి మాగాణంలో కానీ చల్లినట్లయితే డెబ్బై ఐదు రోజులు మొక్క పువ్వు దశలోనే ట్రాక్టర్తో దున్నినట్లయితే భూమిలో పోషకాలతో పాటు భూమి గుల్లపారి భూమికి సత్తువ వేయడం జరుగుతుంది. ఈ రెండు విత్తనాలు వేయడం వలన అధిక దిగుబడి సాధించడంతో పాటు రైతుకి మంచి లాభం చేకూరుతుంది. అదేవిధంగా రసాయనిక ఎరువులు కూడా తగ్గించినట్లు ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ప్రతి ఒక్కరు కూడా ఈ కట్టు జనుమ జీలుగా విత్తనాలు తీసుకెళ్ళి మనం ఒక భూదేవత తల్లి మీద బతుకుతున్నాం. ఆ తల్లికి మనము కొంతవరకు మంచి సంరక్షణ చేస్తే కదా మనకి సత్ఫలితాలు ఇస్తుంది. కాబట్టి భూమిని ఏ విధంగా బాగా మనం సంరక్షణగా ఎరువులు, ఇలాంటి పోషకాహారకరమైన పశువుల గత్తము, తర్వాత మేకల మంద, అదేవిధంగా ఇలాంటి కట్టు జనుమ, పిల్లి పెసర వేసి ఆ భూమిని సారవంతంగా చేస్తే మనకి అధిక దిగుబడి రావడం జరుగుతుంది. మొదట విత్తనాలు జల్లిన వ్యక్తికే తప్ప మనం రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. లాస్ట్లోని కోత కోసే ఖర్చు తప్ప ఏమి ఉండదు. తక్కువ ఖర్చుతో అధిక రాబడి సంపాదించవచ్చు. ఈ కట్టి జనుము వల్ల ఒక ఎకరాకి ఐదు క్వింటాలైనా ఎకరా వచ్చి ఆరు వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలకు వస్తాయి. పదిహేను వేల రూపాయలు ఖర్చులు తీసినా మనకి సుమారు ఒక పదిహేను వేల రూపాయల వరకు మనకు ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ కట్టి జనుము జీలుగా వేసినట్లయితే యువతల విత్తనాలు సరఫరాతో పాటు యువతల మన పొలాన్ని కూడా సారవంతంగా చేసుకోవచ్చు. కాబట్టి పచ్చిరొట్ట ఎరువులను వాడండి, భూమిని సారవంతంగా తయారు చేయండి.
అతి తక్కువ పెట్టుబడితో కట్టె జనుము సాగు చేసి మంచి నికరాదాయం పొందవచ్చునని ఆర్బీకే ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.